అహరోను గారి యొక్క మరణం గురించి రాయబడినటువంటి ఒక అంశం గురించి మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నానండి. అహరోను గారు మనందరికీ తెలిసినటువంటి అహరోను గారు వేరు, ఈ రోజున మీరు తెలుసుకోబోయే అహరోను గారు వేరనమాట. అహరోను గారిని సాధారణంగా ఏమని పిలుస్తారంటే, మనకి అహరోను గారు సంఖ్యాకాండము 20వ అధ్యాయంలో 29వ వచనంలో అహరోను చనిపోయినని సర్వసమాజము గ్రహించినప్పుడు ఇశ్రాయేలీల కుటుంబీకులందరూ అహరోను కొరకు 30 దినములు దుఃఖము సలిపిరి. ఎందుకు 30 రోజులు వారందరూ కూడా ఏడ్చారు అంటే, నిజానికి అహరోను గారు 123 సంవత్సరాలు బ్రతికారండి. ఆయన బ్రతికి ఆయన మరి చివరి దశకు వచ్చినప్పుడు ఆయన చనిపోయినట్లుగా మనం చూస్తాం. చనిపోయిన తర్వాత 30 రోజులు ఎందుకు ఆయన కోసం ఏడ్చారు అని అంటే, దీన్ని మౌర్నింగ్ పీరియడ్ అని పిలుస్తారు. అంటే వారి కోసం ఏడ్చే ప్రలాప దినాలు అని పిలుస్తారు 30 రోజులు. యూదుల ఆచారం ప్రకారంగా అహరోను గారు ఇశ్రాయేల్ అందరూ కూడా ప్రేమించేటటువంటి ఒకే ఒక సమాధానకర్త అండి, పీస్ మేకర్ అని పిలుస్తారు. ఆయన ఎలా ఉండేవాడంటే ప్రతి కుటుంబంలోనూ ఆ కుటుంబ సభ్యుడిగా ఉండేవాడట ఆయన అహరోను గారు. వారు అంటే అహరోను గారు కుటుంబాలను ఎక్కువ ప్రేమించేవారటండి. ఇజ్రాయెల్లో కుటుంబాలకు ఎక్కువగా ప్రేమించేవారట. రబ్బీ హిల్లెల్ గారు ఏమని చెప్పారంటే, పెర్కి అవత్ అనేటువంటి గ్రంథము 1వ అధ్యాయం 12వ వచనంలో ఏమని చెప్పారంటే, మీరందరూ అహరోనుకు శిష్యులై ఉండండి. శిష్యులై ఉండి ఏం చేయాలంటే, మీరు సమాధానమును శాంతిని ప్రేమించేవారుగా ఉండండి అని చెప్పారట. ఎందుకు అహరోను గారికి శిష్యులై ఉండాలి అంటే, అహరోను గారు ఎలా ఉన్నారు అని అంటే, శాంతిని ప్రేమించి శాంతిని అంటే సమాధానకర్తగా ఉండేవాడు అనమాట. ఆయన సమాధానకర్త అంటే సమాధానపరుస్తూ కుటుంబాలను కట్టేవాడు అంటండి. మన ఈ మాట చెప్పినప్పుడు మన రబ్బీ యెషువా మెస్సే వారు కూడా మీకు తెలుసు. ఆయన మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు ఎలోహిం కుమారులు అనబడుదురు. అంటే blessed are the peace makers for they shall be called sons of God. అంటే సమాధానపరిచే వారిగా ఉండాలి. అంటే ఎలా ఉండాలి అంటే అహరోను కుమారులుగా, అహరోను శిష్యులుగా ఉండాలి అని మిద్రాషం గ్రంథం చెప్తుందండి. క్రొత్త నిబంధనలో మన రబ్బీ యెషువా మెస్సే వారు కూడా సమాధానకర్తలుగా, సమాధానపరచువారు ధన్యులు, అలా ఉండాలి, అప్పుడు దేవుని కుమారులు అనబడతారని తెలియజేస్తారు. అయితే యూదుల ఆచారం ప్రకారంగా అహరోను గారు ఏం చేసేవారంటే, భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చినప్పుడు వారి మధ్యన ఆయన ఎంటర్ అయ్యి భార్యకును భర్తకును మధ్యన సమాధానపరిచేవారట. అంటే ఏ భార్యాభర్తలకైనా గొడవ వచ్చినప్పుడు ఏం చేసేవారంటే ఇద్దరూ కలిసి అహరోను గారి దగ్గరికి వెళ్ళిపోయేవారంట. ఈ రోజున ఏం చేస్తున్నారండి, భార్యాభర్తలకి ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో లేకపోతే వారికి తెలిసిన వాళ్ళతో చెప్పుకుంటూ ఉన్నారు తప్ప సమాధానపరిచేవారు కరువైపోయారు మన మధ్యన. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, భార్యాభర్తల మధ్యన సమస్య వచ్చినప్పుడు దానిని అనేకులకు తెలియజేసి అనేకుల మధ్యన లోకు చేసేవారుగా ఉంటున్నారు తప్ప వారిని ఒకటిగా కలిపి వారి మధ్యన ఉన్నటువంటి భేదాన్ని తీసివేసేవారుగా, సమాధానకర్తలుగా, అహరోను శిష్యులుగా ఉండలేకపోతున్నారు నేడు చాలామంది. నేనేమంటున్నానంటే ఈ అహరోను గారంట ఇలా విడిపోతున్నటువంటి భార్యాభర్తల దగ్గరికి వచ్చి వారి గురించి ఒకరినొకరు హత్తుకునేవారుగా చేసేవాడంటే ఈయన. అలా చేయడం వలన చాలా కుటుంబాలు ఏం చేశాయంటే వారికి పుట్టిన పిల్లలకి అహరోను అని పేరు పెట్టుకున్నారటండి. చాలామంది అహరోన్లు పుట్టారట తర్వాత. కారణం ఏంటంటే ఆయన అంత పీస్ మేకర్గా ఉన్నారు. అయితే ఇస్రాయేల్ దేశంలో అహరోను గారి మీద ఒక మరి మిద్రాషిం గ్రంథంలో ఒక స్టోరీ కూడా చెప్పబడిందండి అహరోను గారి మీద. ఏమని చెప్పుకుండేవారంటే, అహరోను గారంట భార్యాభర్తలను ఎలా కలిపేవారంట అంటే విడివిడిగా కౌన్సిలింగ్ ఇచ్చేవాడంట. భర్తకు తెలియకుండా భార్యను బయట ఉండమని భర్త దగ్గరికి వచ్చి భర్తతో మాట్లాడుతూ, నీ భార్య నాతో ఏం చెప్పిందంటే, నా భర్త చాలా మంచివాడండి, నా భర్త లేకపోతే నేను ఉండలేనండి అని చెప్తుంది, నిన్ను అంత ప్రేమిస్తుంది అని భర్తతో చెప్పేవాడంట. భార్య దగ్గరికి వచ్చేమో భర్త గురించి, నీ భర్త నీ గురించి ఏమన్నాడంటే, తనంటే నాకు చాలా ఇష్టం, తనంటే నాకు ప్రేమ, తను లేకపోతే నేను బ్రతకలేను, చనిపోతాను, అంత ప్రేమిస్తున్నానని నీ భర్త నాతో చెప్పాడు అని చెప్పేవాడంటండి. అప్పుడు ఇద్దరు ఎదురుపడినప్పుడు ఒకరి ఇన్నర్ ఫీలింగ్స్ ఇంకొకరికి తెలుస్తూ, ఇన్నర్ ఫీలింగ్స్ తెలిసినప్పుడు అహరోను గారు చెప్పిన మాటలకి వాళ్ళిద్దరు ఏమయ్యేవారంటే ఇంకా ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకుండేవారు అనమాట. ఇతను రూబేను షిమ్యోను ఇద్దరు గొడవ పడ్డేవారు. అంటే మిద్రాషిం గ్రంథంలో చెప్పినటువంటి ఒక స్టోరీ ఏముందంటే, రూబేను షిమ్యోను ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు ఇద్దరి దగ్గరికి విడివిడిగా వచ్చి ఈ అహరోను గారు ఏం చెప్పారంటే రూబేనుతో, షిమ్యోను నీ గురించి చాలా బాధపడుతున్నాడు, మా అన్నతో అనవసరంగా నేను గొడవ పడ్డాను, అతను చాలా మంచివాడు, అతను ఇప్పుడు ఎంత బాధపడుతున్నాడో నా గురించి అని షిమ్యోను నాతో బాధపడ్డాడు, నా దగ్గర బాధపడ్డాడని రూబేన్తో చెప్పేవాడంట. అలాగే షిమ్యోను దగ్గరికి వెళ్ళి, నా తమ్ముడు షిమ్యోనుని నేను చాలా బాధ పెట్టాను, అసలు గొడవ పడి ఉండకుండా ఉండవలసింది, నేను ఇలా చేయడం వలన నా తమ్ముడు ఎంతో బాధపడి ఉంటాడు, అతని మనసును నేను నొప్పించాను, అతను కనబడితే ఖచ్చితంగా అతనికి నేను క్షమాపణ అడుగుతాను అని నాతో చెప్పాడు మీ అన్నయ్య రూబేను నాతో చెప్పాడని షిమ్యోను దగ్గరికి వచ్చి చెప్పేవాడంట. అప్పుడు ఇలా చెప్తే వాళ్ళిద్దరూ ముఖముఖాన ఎదురైనప్పుడు వాళ్ళిద్దరూ ఎలా ఫీల్ అవుతారండి? చాలా గొప్పగా ఫీల్ అవుతారు కదా. వారి లోపల నుంచి దుఃఖం ఆగదనమాట. ఒకరినొకరు హత్తుకుంటారు, ఇంకెప్పుడు విడిపోము, ఇంకెప్పుడు ఇలా కొట్లాడము అని వారిద్దరూ ఒకటవుతారన్నమాట. ఈ విధంగా సమాధానపరిచేవాడు అంటారు. ఎప్పుడైతే ఈ విధంగా సమాధానపరిచేవాడో ఆ తర్వాత తెలిసినా ఏం చేస్తారు వీళ్ళిద్దరూ అప్పటికే ఒకరినొకరు హత్తుకునేవారు. కాబట్టి 133వ కీర్తన అండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తలమీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
చాలండి. నాకు ఈ కీర్తన చదివినప్పుడల్లా పెద్ద డౌట్ వచ్చేది, ఎందుకు ఇక్కడ అహరోను గడ్డం మీదగానే పేరు, ఆయన పేరు ఎందుకు వాడారు అంటే ఈ కీర్తన ఎందుకు దావీదు గారు అహరోను గారి పేరు రాశారు, ఇంకెవరూ లేరా, అహరోను గారి కంటే మోషే గొప్పవాడు కదా అని అనిపించేదండి చాలాసార్లు. కానీ ఈ అహరోను గారి గురించి మిద్రాషిం గ్రంథంలో రాయబడిన విషయాలను బట్టి, తోరాలో ఆయనకున్న గొప్ప పేరును బట్టి, ఇక్కడ అహరోను గారు అంటే సమాధానకర్తగా ఉన్నాడు కాబట్టి అంత గొప్పవాడిగా ఎంచబడ్డాడు. అందుకనే సహోదరులు కలిసి ఉండాలి, ఎందుకంటే వారి మధ్యన సమాధానం ఉండాలి. ఉన్నప్పుడు అది ఎంత బాగుంటుందో, ఎంతో మేలుకరంగా ఉంటుంది, ఎంతో మనోహరంగా ఉంటుందని చెప్తూ కీర్తనకారుడు ఏం చేశాడంటే, అది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే అహరోను గారి గడ్డం మీద, అతని తల మీద పోయబడి అతని గడ్డం మీదుగా కారి అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉంటుంది. ఎంత గొప్పగా వివరించాడో చూడండి కీర్తనకారుడు. అహరోను గారి తల మీద పోయబడినటువంటి ఆ యొక్క తైలము, అభిషేక తైలం, ఆ తైలము అతని గడ్డం మీద నుంచి కారి అతని అంగీల నుంచి మన మీద పడుతుందంట. ఏంటిది? అహరోను గారు ఒక సమాధానకర్తగా ఉన్నాడు. అటువంటి సమాధానకర్తగా మీరు నేను మనందరం కూడా ఉండాలని మన రక్షకుడైన యెషువా మెస్సీయ వారు కూడా కోరుకుంటున్నారు. ఎందుకనంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు, ఎలోహిం కుమారులు అనబడతారని రాయబడింది. యెషువా మెస్సీయ శిష్యులుగా మనము సమాధానాన్ని వెదికి వెంటాడేవారుగా ఉండాలండి. అంతే తప్ప ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ పెట్టేవారుగా కానీ, లేదంటే ఇద్దరు భార్యాభర్తల మధ్యన వారిని విడదీసేవారిగా కానీ మనం ఉండకుండా ఉండాలని, సమాధానకర్తలుగా ఉంటూ యెషువా మెస్సీయ వారి యొక్క నిజమైన శిష్యులు.